నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నారా లోకేష్ ప్రస్తుతానికి ఆంధ్ర రాష్ట్ర ఎడ్యుకేషనల్ మినిస్టర్గా ఉన్నాడు. ఈయన గత క్యాంపైన్లో యువగళం కానీ పార్టీ ఎలక్షన్ మోడ్ క్యాంపైనింగ్లో విద్యార్థిని విద్యార్థులు గెట్టుగా మీట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. జగన్మోహన్ రెడ్డి లాగా మన ప్రభుత్వం మోసం చేయదు, జగన్మోహన్ రెడ్డి లాగా మాట ఇస్తే తప్పం, జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల పాలిట చాలా అన్యాయం చేసిండు అని చెప్పి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే జనవరి 1, 2025 నుంచి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ఇది నా బాధ్యత అంటూ ఆ విద్యార్థిని విద్యార్థుల యొక్క మీటింగ్లో చెప్పడం జరిగింది. అయితే ఆల్రెడీ ఈరోజు 4వ తారీఖు, జనవరి 4, 2025. మరి లోకేష్ గారు అన్నట్టు 1వ తారీఖు 1వ నెల 2025న ఎవరైతే నిరుద్యోగులు వేచి చూస్తున్నారో వాళ్ళ కోసం ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో జాబ్ క్యాలెండర్ ఎక్కడ అన్నది ప్రశ్న. దాంతో పాటు కూటమి ప్రభుత్వం రాగానే తొలి సంతకం పెట్టింది మెగా డిఎస్సి అని. ఆ మెగా డిఎస్సి ఏమైందో తెలియదు కానీ ఒక 15,000 పోస్టులు మాత్రమే చేస్తామని అంటున్నారు. ఆల్రెడీ గతం ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి దిగిపోయే ముందు ఒక 9,000 పోస్టులు లిస్ట్ అవుట్ చేసినాడు. ఆల్రెడీ అంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడే డిఎస్సి క్వాలిఫై పోస్టింగులు రాక కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి కొంతమందికి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిండు. అయితే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నన్ని రోజులు 2 ఇయర్స్ కోవిడ్ తీసేసిన మిగతా 2.5 ఇయర్లో డిఎస్సికి సంబంధించినటువంటి ఎలాంటి నోటిఫికేషను అఫీషియల్గా ఇవ్వకపోవడం అనేది నిరుద్యోగులలో ఒక అసంతృప్తి అన్నది వాస్తవం. సో ఆ సందర్భంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులను మోసం చేశాడు అనేటటువంటి ఒక నినాదం తీసుకెళ్లడం, దాంట్లో సక్సెస్ అవ్వడం జరిగింది. సో ఆ సందర్భంలో నిరుద్యోగులు అందరితో మీటింగ్లో ఉన్నటువంటి యువగళంలో ఉన్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి లాగా మనం చేయం, మన ప్రభుత్వం వస్తే ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తాము, దాంతోపాటు లక్షల ఉద్యోగ కల్పన చేస్తాము అని చెప్పేసి నిరుద్యోగులకు అవకాశం ఇచ్చాడు. దాంతోపాటు ఇంకా కొన్ని కొన్ని అంశాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇంతవరకు నిరుద్యోగుల విషయం పక్కన పెట్టేస్తే, జాబ్ క్యాలెండర్ పక్కన పెట్టేస్తే, ఏదైతే డిఎస్సి అన్నారో, ఏదైతే తొలి సంతకం పెట్టారో దానికంటూ ఒక ప్రణాళిక లేకుండా పోయింది. మొన్న మీటింగ్లో పరిశీలిస్తున్నాం, కార్యాచరణ చేస్తున్నాం, తొందరలో రిలీజ్ చేస్తాం, నోటిఫికేషన్ ఇస్తాం అనేటువంటి మాటలు వచ్చినాయి. నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో కూడా వీటికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున స్పందన లేదు అన్నది వాస్తవం. మరి దీన్ని నిరుద్యోగులు, యువతి యువకులు ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నది చూడాలి. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పందాలోనే కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా అదే దిశగా కానీ వెళ్తే రానున్న రోజుల్లో ఇదే నిరుద్యోగులు ఓటు అనేటువంటి ఆయుధంతో సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది. Thank you.